ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం, గత పది రోజులుగా వైకుంఠ ఏకాదశి అద్భుతంగా జరుపుకున్నాం. అందులో కొన్ని ముఖ్య అంశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సవివరంగా వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, ఈ సంవత్సరం ఇంత అద్భుతంగా నాకు తెలిసి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు. ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఈ పది రోజులు మన అధికారులందరూ, ముఖ్యంగా ఈ పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా టీటీడీ విజిలెన్సు, జిల్లా యంత్రాంగం, వీళ్ళందరూ కూడా టీటీడీకి ఇరవై నాలుగు గంటలు అహర్నిశలు కృషి చేశారు. టీటీడీ అధికారులు అయితే మొదట మూడు రోజులు నాకు తెలిసి ఒక గంట కూడా రెస్ట్ తీసుకున్నారో లేదో నాకు తెలియదు. ఎప్పుడు చూసినా వీళ్ళంతా ఈ చలిలో ఎప్పుడు రోడ్డు మీదే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. గతంలో లేని విధంగా అత్యంత వైభవంగా ఈసారి మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుపుకున్నాం. స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా టీటీడీ కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు. మా దృష్టికి ఏర్పాట్లు బాగాలేవనో లేదా ఇంకోటనో ఇంకోటనో మాకైతే కంప్లైంట్ రాలేదు. నేను సుమారు పర్సనల్గా ఒక రెండు వేల మందితో ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు కూడా నూటికి నూరు శాతం బాగుంది, ఈ సిస్టమ్ బాగుంది అని హర్షం వ్యక్తం చేసిన వాళ్ళే అధికంగా ఉన్నారు. అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనాల్లో దాదాపు తొంభై మూడు శాతం మంది శ్రమ సంతృప్తి వ్యక్తం చేశారని మన అధికారులు తెలియజేయడం జరిగింది.
ఈ పది రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య ఏడు లక్షల ఎనభై మూడు వేల మంది. గతంలో లాస్ట్ ఇయర్ ఆరు లక్షల ఎనభై మూడు వేల మంది చేసుకుంటే ఈసారి ఒక లక్ష మంది పెరిగారు. అంతకుముందు ఇరవై మూడులో ఆరు లక్షల నలభై ఏడు వేల మందే దర్శనం చేసుకున్నారు ఈ పది రోజులు. ఈ విధంగా చూసినట్లయితే ఇంత పెద్ద మొత్తంలో శ్రీవారిని దర్శించుకోవటం ఇదే మొదటిసారి. జనవరి రెండవ తేదీ శుక్రవారం రోజు అయినప్పటికీ రికార్డు స్థాయిలో ఎనభై మూడు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా జనవరి మూడవ తేదీ శనివారం అత్యధికంగా ఎనభై తొమ్మిది వేల మంది దర్శనం చేసుకోవటం జరిగింది. ఇందులో ఉన్న అందుబాటులో ఉన్న నూట ఇరవై ఎనిమిది గంటల్లో దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కేటాయించడం జరిగింది. మనం మొట్టమొదట అనుకున్న విధానం విధంగానే ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి. పది రోజుల్లో శ్రీవారి ఉండి ఆదాయం నలభై ఒక్క కోట్ల పద్నాలుగు లక్షలు అనే లెక్కలు చూపిస్తున్నాయి. భక్తులు భక్తులకు విక్రయించినటువంటి లడ్డూలు నలభై నాలుగు లక్షల లడ్డూలు. గతంలో ఇంత పెద్ద మొత్తంలో విక్రయించినట్టు దాఖలాలు కనిపించటం లేదు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పది లక్షల లడ్డూలు అధికంగా తయారు చేసి భక్తులకు ఇవ్వటం జరిగింది. దాదాపు రెండు వేల నాలుగు వందల మంది పోలీసులు, పదకొండు వందల యాభై మంది విజిలెన్స్ సిబ్బందితో పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా టీటీడీ బోర్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వివిధ విభాగాల సమన్వయంతో ఎప్పటికప్పుడు ఏఐ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా బేరీజు వేసుకుంటూ పర్యవేక్షిస్తూ అధికారులు నిరంతరం ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందనేటువంటిది చూసి దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. తిరుమల తిరు తిరుపతిలో ఐదు భాషల్లో భక్తులకు అర్థమయ్యేలాగా నాలుగు వందల హోర్డింగ్స్ పెట్టడం జరిగింది. రేడియో బ్రా బ్రాడ్కాస్టింగ్ ద్వారా కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఎప్పటికప్పుడు భక్తులకి తెలియజేయడం జరిగింది. తిరుమలలో విద్యుత్ దీపాల అలంకరణ ఏదైతే ఉందో ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా మన అధికారులందరూ శ్రమించి బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్ చేశారు. అదేవిధంగా విజిలెన్స్ అండ్ పోలీసుల యొక్క సహకారంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకి బ్యారికేడ్లు కూడా బ్రహ్మాండంగా అరేంజ్ చేయటం జరిగింది. ఈ అన్నప్రసాదం ఏదైతే ఉందో తిరుమలలో భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో నిరంతరం అన్నప్రసాదాలు ఇవ్వటం జరిగింది. గత ఏడాది పోలిస్తే ఈ ఏడాది దాదాపు ఇరవై ఏడు శాతం అధికంగా అన్నప్రసాదాలు పంపిణీ చేయటం జరిగింది. అదేవిధంగా తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడికి వేడి వేడిగా బాదం పాలు సరఫరా చేయటం జరిగింది. దాదాపు వెయ్యి మంది అన్నప్రసాదం సిబ్బందితో విజయవంతంగా భక్తులకు ఎప్పటికప్పుడు ఆ ప్రసాదం పంపిణీ చేయటం జరిగింది. ఈ P A C one two three four ఫైవ్తో గతంలో ఎన్నడూ లేని విధంగా చేసిన ఏర్పాట్లపై భక్తులు నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. నూతనంగా నిర్మించిన అత్యాధునిక సౌకర్యాలతో పిఎస్సి ఫైవ్ ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది. అది ఈ బ్రహ్మోత్సవాలకి బ్రహ్మాండంగా ఉపయోగపడింది. సామాన్య భక్తులకు అత్యధిక సంఖ్యలో వసతి గదులు పొందటంలో సౌకర్యవంతంగా గదులు ఈసారి భక్తులకు కేటాయించడం జరిగింది. తొలి మూడు రోజులు టోకెన్ కట్టిన భక్తులకి దర్శనం కల్పించటం ఎలాంటి అసౌకర్యం లేకుండా గదులు, ప్రసాదాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇకపోతే ఉద్యానవనం విభాగం ఆధ్వర్యంలో శ్రీవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన శ్రీ రంగనాథ స్వామి ఆలయం సెట్ భక్తులకి ఈ సంవత్సరం విశేషంగా ఆకర్ష ఆకట్టుకుంది. శ్రీవారి ఆలయంలో పది రోజుల పాటు యాభై టన్నుల సాంప్రదాయ పుష్పాలు, పది టన్నుల ఫలాలు, నాలుగు టన్నుల కట్ ఫ్లవర్స్తో ఏర్పాటు చేసి అలంకరణ వైకుంఠాన్ని తలపించాయని భక్తులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఇక కళ్యాణకట్టలో రెండు లక్షల ఆరు వేల మంది భక్తులు తలనీలాలు సమర్పించడం జరిగింది. తలనీలాలు సమర్పించడంలో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా తగిన ఏర్పాట్లు మన అధికారులందరూ కూడా సమన్వయంతో వాటిని సక్రమంగా నిర్వర్తించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
ఈ దర్శనం క్యూ లైన్లు అయితే ఏమైంది, రోడ్ల మీద అయితే ఏముంది, దానికి కావాల్సిన టాయిలెట్స్ వద్ద భక్తులకు ఎలాంటి అసౌకర్యం తలగ తలెత్తకుండా పారిశుద్ధ్యం సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు చెత్తను తొలగిస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేయటం జరిగింది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. దర్శన క్యూ లైన్ల రద్దీ ప్రాంతంలో భక్తులకు మొబైల్ వాటర్ డ్రమ్స్లో తాగునీరు ఎప్పటికప్పుడు నిరంతరంగా రాత్రి మగలు సరఫరా చేయటం జరిగింది. ఈ విషయంలో కూడా భక్తులు చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఈ వైద్య విభాగంలో కూడా ఇరవై నాలుగు గంటలు దర్శన క్యూ లైన్లో నారాయణగిరి షెడ్లలో అందుబాటులో ఉంచిన మొబైల్ డిస్పెన్సరీ ద్వారా అవసరమైన భక్తులకి వైద్యం కోసం ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది. శ్రీవారి సేవకులు Vaikunta Dwara దర్శనాల సందర్భంగా దాదాపు నాలుగు వేల మంది శ్రీవారి సేవకులు భక్తులకు సేవలు అందించారు. ముఖ్యంగా అన్నప్రసాద విభాగంలో పంతొమ్మిది వందల మంది, ఆరోగ్య విభాగంలో ఆరు వందల ఇరవై ఐదు మంది, విజిలెన్స్ విభాగంలో నాలుగు వందల మంది సేవకులు వీళ్ళందరూ కూడా నిరంతరం సేవలు అందించడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నూట యాభై మంది గ్రూప్ సూపర్వైజర్లు ఇరవై నాలుగు గంటలు భక్తులు రద్దీని పర్యవేక్షిస్తూ అద్భుతమైనటువంటి సేవలు అందించారు. ఈ సందర్భంగా ఎంతో అంకిత భావంతో సేవలు అందించిన టీటీడీ అధికారులు, ఉద్యోగులు, అదేవిధంగా టీటీడీ యంత్రాంగంతో పాటు సమన్వయం చేసినటువంటి చక్కటి సేవలు అందించిన పోలీసు యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, ఏపీఎస్ఆర్టీసీ, టీటీడీ ఉద్యోగులు, మన అధికారులు అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే ఎప్పటికప్పుడు మీడియా ద్వారా ప్రజలకు అందించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి.
సార్, రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే రెండు వేల రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదులో లక్ష మంది పెరిగారు.
అవును,
అలా శుక్రవారం వస్తే కూడా ఎనభై మూడు వేల మంది చేయించారు. ఏ విధంగా ప్రణాళికలు చేశారు సార్? ఈ లక్ష మంది లక్ష మంది పెరగడానికి సర్వదర్శన కారణం అంటారు కారణం అంటారా?
ఏమండి,
టోకెన్స్ లేకుండా
భక్తుల యొక్క ఉత్సాహం మనం ఏం చేస్తాం, వాళ్ళు భక్తులు వచ్చారు, సాధ్యమైనంత వరకు విఐపీలు తగ్గించి సామాన్య భక్తులకి మనం ఇవ్వటం వల్ల పెరిగారని నేను అనుకుంటున్నాను.
అంటే సర్వదర్శనం టోకెన్స్ విధానం లేకుండా పంపించడం వల్లనే లక్ష పెరిగిందంట.
అది ఏదైనా కావచ్చు, అది ఏమైనా కావచ్చు, వచ్చిన సంఖ్య అది, దానికి బోల్డు కారణాలు ఉన్నాయి.
ఏమండి?
ఒక్కటి చెప్తా ఒక్కటి. సో బేసికల్లీ మనం టైం మేనేజ్మెంట్ బాగా చేసాం. That is very important. మనం టైం మేనేజ్మెంట్ చూసుకుంటే ఎవ్రీ డే మనం ఇచ్చిన షెడ్యూల్ కంటే అడిషనల్గా two hours some days some days one and half hour అడిషనల్గా మనం టైం సేవ్ చేసుకొని భక్తులకు వాడాం. సపోజ్ మీరు చెప్పారు ఫ్రైడే ఫ్రైడే మనం అభిషేకం టైంలో మనకు ఆ రోజు ఫార్టీ త్రీ టికెట్సే ఉన్నాయి. So instant decision, let's use it for pilgrim facil facilitation. So మనకు ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ అడిషనల్గా పంపించగలిగాం. అలానే మనం క్యూ లైన్ మేనేజ్మెంట్లో కానీ లేకపోతే కోఆర్డినేషన్, ఇందాక చైర్మన్ గారు చెప్పినట్లు అన్ని విభాగాలు కోఆర్డినేషన్ ప్రాపర్గా చేయటం వలన సన్నిధిలో నుంచి పడికావలి, పడికావలిలో నుంచి వైకుంఠం వన్ టూ, వైకుంఠం వన్ టూ నుంచి బయట క్యూ లైన్స్లో వల్ల ఎగ్జాక్ట్గా ఎక్కడ గ్యాప్స్ లేకుండా కరెక్ట్ టైంలో కరెక్ట్గా మనకి ఎక్కడ కూడా మనకి మన కమాండ్ కంట్రోల్ సెంటర్ కానీ త్రీ డీలో కానీ మనకి ఎక్కడికక్కడే ఎక్కడికక్కడే అలర్ట్స్ ఇవ్వటం వల్ల కూడా మనకి benefit queue line management, time management ఈసారి బ్రహ్మాండంగా చేసాం. దానివలన మనం అనుకున్న విధంగా four thousand seven hundred per hour చేయలేకపోయినా టైం యూటిలైజేషన్ బాగా ఉండటం వల్ల, టైం సేవింగ్ ఉండటం వల్ల యాక్చువల్గా మనం అనుకున్న దానికంటే ఎక్కువగా one lakh overall one lakh మనం చేసామని చెప్పొచ్చు.
సార్, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కొన్ని సిస్టమ్స్ ఎక్స్పెరిమెంటేషన్ చేశాము.
Yes yes
First three days, next seven days pilgrim ఫుట్ఫాల్లో difference ఉంది. సో ఈ సిస్టమ్ మనం కొత్త- కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం. First three days we went for complete online. What were the advantages and what were the shortcomings noticed in going forward with the future? Correct combination ఏమని ఏమైనా ఫీడ్బ్యాక్ వచ్చింది?
ఎస్ పర్ఫెక్ట్. మనం పారాడైమ్ షిఫ్ట్ కంప్లీట్గా సిస్టాన్ని మనం మార్చాం. సిస్టాన్ని ఎప్పుడు కూడా పాస్ట్లో మనకి ఎప్పుడు కూడా గొడవలు, పెడబొబ్బలు, రకరకాల ఇబ్బందులు ఉండేవి, మీ అందరికి కూడా తెలుసు. ఈసారి సిస్టంలో పగడ్బందీకి ప్లానింగ్ చేసాం. ప్లానింగ్లోనే ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ ఉందని చెప్పొచ్చు. మీరు చూస్తే మనం బోర్డుకు ప్రజెంట్ చేసింది కానీ, సీఎం గారు రివ్యూలో చేసినది కానీ, మన ప్లానింగ్ చూస్తే ప్లానింగ్ కంటే మనం మోర్ దెన్ ప్లానింగ్ చేసాం. సపోజ్ ప్లానింగ్లో మనం కామన్ పిలిగ్రిమ్కి seven lakh forty eight thousand చేపిస్తామని మనం అనుకుంటే seven lakh sixty four thousand చేపించాం. అంటే ఓవరాల్గా సిక్స్టీన్ థౌజండ్ కామన్ పిలిగ్రిమ్స్ అడిషనల్గా టైం సేవ్ చేయటం వల్ల మనం చేపించగలిగాం. అలానే ఓవరాల్ టైమింగ్ మనం ఇందాక చైర్మన్ గారు చెప్పారు వన్ ఎయిటీ టూ అవర్స్ అనుకున్నాం. బట్ ఇందాక మీరు చెప్పాను ఓవరాల్గా మనం ఎట్లాంటిది Optimum utilization of the time దాన్ని చేయటం వల్ల దాదాపు టూ జీరో వన్ అవర్స్ అంటే పంతొమ్మిది గంటలు అడిషనల్గా మనం సంపాదించాం. ఇదంతా కూడా చాలా సైంటిఫిక్గా డేటా అనాలిసిస్ చేసాం ఈసారి కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా. ప్రతి నిమిషం ప్రతి నిమిషం కూడా. బట్ ఒకటే ఒక ఫ్యాక్టర్లో మేము కొంచెం వెనకబడ్డాం. మా వాళ్ళంతా ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ చేయొచ్చు అని చెప్పారు, కానీ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ కన్సిస్టెంట్గా చేయలేదు. Four thousand two hundred, four thousand one hundred ఆ లెవెల్లో చేయగలం వైకుంఠ ద్వార దర్శనాల్లో. బట్ ఓవరాల్గా టైం వల్ల మనం ఓవరాల్గా మొత్తాన్ని కూడా ఎఫిషియన్సీ లెవెల్ ఇంకో లెవెల్లో తీసుకెళ్ళాం. దానివల్ల మనం ఓవరాల్గా nineteen hours fifteen fifty nine minutes అడిషనల్గా మనం సంపాదించుకున్నాం ఈ మేనేజ్మెంట్ ద్వారా. దానివల్ల seven lakh eighty three thousand మనం చేసాం. యాక్చువల్గా మనం మనకు కమాండ్ కంట్రోల్లో వచ్చింది ఏంటంటే మన కిడ్స్ని క్యాలిక్యులేట్ చేయాలి. యాక్చువల్గా కమాండ్ కంట్రోల్ ఈవెన్ ప్రతి హెడ్ని కౌంట్ చేస్తుంది. అది కౌంట్ చేస్తే ఎయిట్ ల్యాక్ మెంబర్స్ని క్రాస్ చేసింది. మన కిడ్స్ని మనం కౌంట్ చేయం జనరల్గా బిలో ట్వెల్వ్ పీపుల్. అది కౌంట్ చేస్తే ఎనిమిది లక్షల మంది మనం క్రాస్ చేసిందని చెప్పొచ్చు అనమాట.
యాక్చువల్గా అంటే ఒక నిమిషం. ఇప్పుడు ఓవరాల్ మీరు చూసుకున్నట్లయితే అన్ని దేవాలయాల్లో అరేంజ్మెంట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి భక్తుల నుంచి స్పందన కూడా బ్రహ్మాండంగా ఉంది. తిరుమల కాకుండా ఫస్ట్ డే మీరు చూసుకున్నట్లయితే మన టీటీడీ పరిధిలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు మనం కలుపుకుంటే లాస్ట్ ఇయర్ దాదాపు సెవెన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ దర్శనాలు అయితే ఈసారి పన్నెండు లక్షల పైన దర్శనాలు జరిగాయి మొట్టమొదటి రోజు అన్ని దేవాలయాలు కలుపుకొని. అంటే ఓవరాల్ ఏదైతే టీటీడీ అన్ని దేవాలయాల్లో అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంది అది సరిగా భక్తులకి కమ్యూనికేట్ చేయడము, భక్తులు కూడా దానికి అనుగుణంగానే ఎక్కువ మంది భక్తులు దర్శనంకి రావడము. ఇంకొకటి అంటే మనం ఏడు లక్షలు డెబ్బై వేల మందికి ప్లాన్ చేసాం. ఏడు లక్షలు మామూలుగా అయితే ఎప్పుడు ప్లాన్ చేసినా ఒక తొంభై శాతము తొంభై శాతం పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఈసారి మనం ఏడు లక్షల డెబ్బై వేల మందికి ప్లాన్ చేసినా ఏడు లక్షలు ఎనభై ఎనభై వేల పైన మనం దర్శనం చేయించగలిగాం. అంటే దీంట్లో ఏదైతే ఫస్ట్ త్రీ డేస్ మనం లక్కీ డిప్ విధానంకి వెళ్ళాము అది కూడా ఒక క్రిటికల్ పాత్ర పోషించింది. ఎందుకంటే ఆ లక్కీ డిప్ విధానం వల్ల చాలామంది ఎవరైతే మామూలుగా వైకుంఠ ద్వార దర్శనానికి రారు అటువంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చి భక్తులు వచ్చి దర్శనం చేసుకున్నారు. అయితే ట్రెడిషనల్గా ఎవరైతే ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నారు వాళ్ళు ఎలాగైనా వస్తారు కాబట్టి వాళ్ళు ఫోర్త్ డే నుంచి టెన్త్ డే వరకు ఏదైతే అవకాశం మనం కల్పించాం దానివల్ల ఇప్పుడు మీరు చూసుకుంటే టెన్త్ డే వరకు కూడా ఫుల్ ఫ్లో ఆఫ్ పిల్గ్రిమ్స్ ఉండింది. ఎందుకంటే ట్రెడిషనల్గా వచ్చేవాళ్ళు ఎలాగైనా ఆ లాస్ట్ సెవెన్ డేస్లో కూడా రావడం జరిగింది. ప్లస్ ఏదైతే మనం స్థానిక తిరుమల తిరుపతి స్థానికులకి కూడా లాస్ట్ త్రీ డేస్ ప్రిఫరెన్స్ ఇచ్చాం కాబట్టి వాళ్ళందరూ ఆ మూడు రోజులు రావడము. సో అట్లా మనం చూసుకున్నట్లయితే ఆ టెంపుల్ కెపాసిటీ అంటే ఒకటి అంటే ఉన్నటువంటి ప్రతి క్షణం మనం యూటిలైజ్ చేసుకోవడము. Secondly, continuous flow of pilgrims. ఇప్పుడు మీకు గుర్తుంటుంది, లాస్ట్ ఇయర్ అంతకుముందు కూడా టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్లో ఎప్పుడైతే ఫస్ట్ టైం తిరుపతిలో టోకన్లు ఇచ్చి ఈ విధానం ప్రవేశపెట్టారో అప్పుడు ఒక్కొక్క సందర్భంలో సాయంత్రము ఎక్కువ మంది భక్తులు స్వామివారి దర్శనానికి క్యూ లైన్లో లేరు ఆ కాలంలో. బట్ ఈసారి మాత్రం పది రోజుకి పది రోజులు కూడా ఫుల్ కెపాసిటీకి సరిపోయేటట్లు భక్తులు వస్తూ ఉన్నారు కాబట్టి పీక్ కెపాసిటీకి ఇప్పుడు మన అడిషనల్ గారు చెప్పినట్లు four thousand two hundred four thousand one hundred మధ్యలో కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ ఉంటుంది, ఆ కెపాసిటీ ఉంటుంది. అది దానికి సరిపోయేటట్లు భక్తులు ఎప్పుడు కూడా క్యూ లైన్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ మందికి మనము స్మూత్గా ఎక్కడెక్కడ తోపులాటలు ఇవన్నీ జరగకుండా స్వామివారిని దర్శించుకునే అవకాశం కల్పించగలిగాం.
సార్, ఈ లాస్ట్ సెవెన్ డేస్ సంబంధించి only two queue line system ఉండడంతో నెంబరింగ్ పెరిగింది. రేపు మిగిలిన డేస్ లో కూడా ఇదే సిస్టమ్ ఏమైనా ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశాలు ఉంటాయి? ఒకటి పేమెంట్, ఇంకోటి నాన్ పేమెంట్.
ఏముంటుందంటే ఇప్పుడు గత సంవత్సరము కొన్ని అనుభవాల దృష్ట్యా భక్తులు అందరితో మిగతా స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా మనం బాగా కన్సల్టేషన్ ఎక్సర్సైజ్ చేసేసి ఈ సిస్టానికి వచ్చాం. ఇప్పుడు మీరు మూడు రోజులు కూడా వస్తు వచ్చినటువంటి భక్తులతో కూడా చాలామంది పాత్రికేయులు కూడా ఇంటరాక్ట్ అయ్యారు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇంటరాక్ట్ అయ్యారు. వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. కాబట్టి మనం ముందుగానే వాళ్ళందరి ఫీడ్బ్యాక్ తీసుకొని సిస్టమ్ని ప్రవేశపెట్టాం కాబట్టి ఎక్కడా కూడా కంప్లైంట్స్ కానీ ఇష్యూస్ కానీ మిస్మేనేజ్మెంట్కి అవకాశాలు కానీ లేవు కాబట్టి స్మూత్గా దర్శనాలు అయినాయి.
Sir, ఈ ఇయర్ అదర్ టీటీడీ టెంపుల్స్లో significant rise in footfall, almost five lakh fifty percent పైన నోట్ అయింది. What is the reason according to T T D that such a significant rise was noticed this year?
ఇప్పుడు ఒకటి అంటే ఓవరాల్ కూడా ఈ సంవత్సరం మీరు చూసుకున్నట్లయితే అంటే వైకుంఠ ఏకాదశి డేట్స్ అంటే ఏదైతే మామూలుగా సెలవుల టైంతో కోయిన్సైడ్ అయింది, సంవత్సరం ఆఖరిలో వైకుంఠ ఏకాదశి డేట్స్ రావడం లాస్ట్ ఇయర్ అయితే నైన్త్ జనవరి నుంచి మొదలైంది. సో అండ్ టీటీడీ దేవాలయాల్లో arrangements, whether it is vigilance arrangements, మిగతా స్టేట్ లోకల్ అధికారులతో పోలీస్ యంత్రాంగానితో చేసేటువంటి coordination arrangements, smooth flow of pilgrim management, అది ఆటోమేటిక్గా it encourages pilgrims to come. But overall కూడా the timing of Vaikuntha Ekadashi also enables. దానివల్లనే ఇప్పుడు మీరు చూస్తే ఈవెన్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మిగతా దేవాలయాల్లో కూడా కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఎంత ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ లేకపోయినా కూడా కొద్దిగా ఇంక్రీజ్ అయితే అన్ని దేవాలయాలు కూడా మనం ఈ సంవత్సరం నోటీస్ చేసాం. That is because of timing of Vaikuntha Ekadashi. But overall arrangements అన్నీ ఇప్పుడు అరేంజ్మెంట్స్ ఆబ్వియస్లీ మీడియాలో, సోషల్ మీడియాలో మీరు అందరూ ఇచ్చేటువంటి news, అదేవిధంగా వచ్చినటువంటి కామెంట్స్, దాని దృష్ట్యా ఆటోమేటికలీ ఇంకా డివోటీస్ కూడా feel encourage to come for darshan.
దానివల్ల ఏంటంటే ఆ ఫ్లో ఆఫ్ పిల్గ్రిమ్స్, అంటే ఎప్పుడైతే వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా అరేంజ్మెంట్స్ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు, దర్శనాలు స్మూత్గా ఉన్నాయి అంటే ఆ కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ పిల్గ్రిమ్స్ రావడం జరుగుతూ ఉంటుంది.
ఓకే అండి, thank you.
ఇప్పుడు ఇది ఒక్కటే.
ఇది పరకామణి కేసు కాదు,
Sub judice matters can't be discussed in press conferences.
Never ending project. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం, గత పది రోజులుగా వైకుంఠ ఏకాదశి అద్భుతంగా జరుపుకున్నాం. అందులో కొన్ని ముఖ్య అంశాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సవివరంగా వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, ఈ సంవత్సరం ఇంత అద్భుతంగా నాకు తెలిసి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు. ఈ సంవత్సరం అత్యంత అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఈ పది రోజులు మన అధికారులందరూ, ముఖ్యంగా ఈ పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా టీటీడీ విజిలెన్సు, జిల్లా యంత్రాంగం, వీళ్ళందరూ కూడా టీటీడీకి ఇరవై నాలుగు గంటలు అహర్నిశలు కృషి చేశారు. టీటీడీ అధికారులు అయితే మొదట మూడు రోజులు నాకు తెలిసి ఒక గంట కూడా రెస్ట్ తీసుకున్నారో లేదో నాకు తెలియదు. ఎప్పుడు చూసినా వీళ్ళంతా ఈ చలిలో ఎప్పుడు రోడ్డు మీదే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. గతంలో లేని విధంగా అత్యంత వైభవంగా ఈసారి మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుపుకున్నాం. స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా టీటీడీ కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు. మా దృష్టికి ఏర్పాట్లు బాగాలేవనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో మాకైతే కంప్లైంట్ రాలేదు. నేను సుమారు పర్సనల్గా ఒక రెండు వేల మందితో ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు కూడా నూటికి నూరు శాతం బాగుంది, ఈ సిస్టమ్ బాగుంది అని హర్షం వ్యక్తం చేసిన వాళ్ళే అధికంగా ఉన్నారు.
అదేవిధంగా Vaikunta Dwara దర్శనాల్లో దాదాపు తొంభై మూడు శాతం మంది శ్రమ సంతృప్తి వ్యక్తం చేశారని మన అధికారులు తెలియజేయడం జరిగింది. ఈ పది రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య ఏడు లక్షల ఎనభై మూడు వేల మంది. గతంలో లాస్ట్ ఇయర్ ఆరు లక్షల ఎనభై మూడు వేల మంది చేసుకుంటే ఈసారి ఒక లక్ష మంది పెరిగారు. అంతకుముందు ఇరవై మూడులో ఆరు లక్షల నలభై ఏడు వేల మందే దర్శనం చేసుకున్నారు ఈ పది రోజులు. ఈ విధంగా చూసినట్లయితే ఇంత పెద్ద మొత్తంలో శ్రీవారిని దర్శించుకోవటం ఇదే మొదటిసారి. జనవరి రెండవ తేదీ శుక్రవారం రోజు అయినప్పటికీ రికార్డు స్థాయిలో ఎనభై మూడు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా జనవరి మూడవ తేదీ శనివారం అత్యధికంగా ఎనభై తొమ్మిది వేల మంది దర్శనం చేసుకోవటం జరిగింది. ఇందులో ఉన్న అందుబాటులో ఉన్న నూట ఇరవై ఎనిమిది గంటల్లో దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కేటాయించడం జరిగింది. మనం మొట్టమొదట అనుకున్న విధానం విధంగానే ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి. పది రోజుల్లో శ్రీవారి ఉండి ఆదాయం నలభై ఒక్క కోట్ల పద్నాలుగు లక్షలు అనే లెక్కలు చూపిస్తున్నాయి. భక్తులు భక్తులకు విక్రయించినటువంటి లడ్డూలు నలభై నాలుగు లక్షల లడ్డూలు. గతంలో ఇంత పెద్ద మొత్తంలో.